అనకాపల్లి జిల్లా రోలుగుంట మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ టర్నింగ్ నుండి హాస్పిటల్ రోడ్డు వరకు అర కిలోమీటర్లు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రైవేటు హాస్పిటల్ వద్ద భారీ గొయ్యిలు పడడంతో ధర్నా నిర్వహించారు. ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలన్నారు. లేకపోతే భారీ ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చోడవరం నుండి నర్సీపట్నం వెళ్లే బిఎన్ రోడ్డు బ్రిటిష్ వారు వ్యాపారం నిమిత్తం నిర్మాణం చేశారు. ఈ రోడ్డు గత 5 సంవత్సరాలుగా రోడ్డు నిర్లక్ష్యం చేయడం వల్ల ఇలా అయిందన్నారు. తక్షణమే ఎంపీ ఎమ్మెల్యేలు ఇచ్చిన హామీ ప్రకారంగా రోడ్లు పనులు పూర్తి చేయకపోతే రోడ్లపై బైఠాయిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు కె గోవిందరావు, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి ఈ చిరంజీవి, సిపిఎం నాయకులు కుర్రా కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
బిఎన్ రోడ్డు మరమ్మతులు వెంటనే చేపట్టాలి. బిఎన్ రోడ్డు మరమ్మతులు వెంటనే చేపట్టాలి. బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి. బిఎన్ రోడ్డు మరమ్మతులు చేపట్టాలి. ఈరోజు గౌరవ పార్లమెంటు సభ్యులు, ఎంపీ గారు ఇద్దరు కలిసి నాకు ఓట్లేస్తే బిఎన్ రోడ్డుని మరమ్మతులు చేసి రోడ్డు వేస్తామని చెప్పేసి సంవత్సరంన్నర అయింది. ఎన్నికల్లో హామీ ఇచ్చారు. ఇప్పటికే గొయ్యిలు నుయ్యిలుగా మారి అనేక మంది ప్రాణాలు కూడా పోయే పరిస్థితి ఉంది. పేపర్లో, టీవీల్లో గొగ్గోలు పెట్టేస్తున్నారు రోడ్డు వేస్తామని. కానీ రోడ్డు లేకపోవడం వల్ల గొయ్యిలు, బిఎన్ రోడ్డు అనేది బ్రిటిష్ వాడు ఏర్పాటు చేసిన ఈ రోడ్డుని నిర్మాణం చేయడంలో చాలా నిర్లక్ష్యంగా ఈరోజు ఎంపీ గారు వ్యవహరిస్తున్నారు. దానివల్ల గొయ్యలు లేవు, అన్ని పూర్తిపోయాయి. ఇటు వడ్డాదిలో కానీ ఇక్కడ కానీ గొయ్యలు పోచడంలో కూడా చాలా విఫలమయ్యారు. ఇప్పటికైనా సరే రోలుగుంట మండల కేంద్రంలో గొయ్యలు పోర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ గొయ్యల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి భావిస్తున్నాం. వెంటనే మరమ్మతులు చేసి గొయ్యలు పూడ్చాలని చెప్పేసి మొత్తం ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీంతో పాటు వెంటనే అధికార యంత్రాంగం స్పందించకపోతే ఎంపీ గారిని, పార్లమెంటు సభ్యులు ఈరోజు నాన్ ప్రాంతాల్లో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ గొయ్యలు దాటకుండా అందరినీ చూస్తారు కాబట్టి తక్షణమే చర్య తీసుకోవాలని మేము ఆందోళన చేయడం జరుగుతుంది. రోడ్డు.
ఏలూరు జిల్లాలో దీపావళి సందర్భంగా